ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ముప్పై మూడు మరియు ముప్పై నాలుగు ఈ రెండు శ్లోకాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చాం యమేవ స్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చాం. ఆచార్యః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాః సర్వాసురా పౌత్రాః శ్యాల్యా శ్యాలా సంబంధినస్తథా. నహ మనకు రాజ్యం రాజ్యమును భోగాహ భోగములను సుఖాని చ సుఖములను ఏషామ ఎవరి కొరకు కాంక్షితం కోరబడినవో తే అట్టి ఆచార్యాహ గురువులు పితరః తండ్రులు పుత్రాహ కొడుకులు తదైవ చ అట్లే పితామహ తాతలు మాతులాహ మేనమామలు శ్వశురాహ మామలు పౌత్రాహ మనుమలు సాల్ శ్యాలాహ బావమర్దులు తథా ఆ ప్రకారమే సంజనిత సంబంధము కలవారు ఇమే వీరెల్లరూను ప్రాణాన్ ప్రాణములను ధనానిచ ధనములను త్యక్త్వా విడిచి యుద్ధే యుద్ధమునందు అవస్థితాహ నిలబడి ఉన్నారు. తాత్పర్యం: ఎవరి నిమిత్తము ఈ రాజ్యమును భోగములను సుఖములను మనము కోరుదుమో అట్టి గురువులు తండ్రులు కొడుకులు తాతలు మేనమామలు మామలు మనుమలు బావమరుదులు సంబంధులు ఎల్లరూ ప్రాణముల మీద ధనముల మీద ఆశ వదులుకొని ఈ రణరంగం మీద వచ్చి నిలబడి ఉన్నారు. జై శ్రీకృష్ణ. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.